ఒక మంచి పొజిషన్కి వెళ్ళానంటే మీలాగా మిడిల్ క్లాస్ స్టూడెంట్ నేను ఈరోజు ఉన్నత స్థితికి వెళ్ళా. ఉన్నత స్థితికి వెళ్ళిన వ్యక్తులైతేనే ఈ రోజు వేదిక మీదకి రాగలుగుతున్నాం. కాబట్టి దయచేసి ఆలోచించండి, మీలో ఒక స్పిరిచువల్ పవర్ ఉంది, మీలో మెంటల్ ఫిజికల్ ఫిట్నెస్ ఉన్నాయి. చిన్న వయసు మీరు మీరు ఎదగలరు. మీరు లక్ష్యం పెట్టుకోండి, నేను ఎదగాల, నేను ఒక ఎస్ఐ కావాలా, నేను ఒక సబ్ ఇన్స్పెక్టర్ కావాలా, నేను ఒక డిఎస్పీ కావాలా, నేను ఒక ఎస్పీ కావాలా, నేను ఒక కలెక్టర్ కావాలా, నేను ఒక అడ్వకేట్ కావాలా, నేను ఒక మంచి ఉన్నత స్థితిలో ఉండే అధికారిని కావాలా, లేదా నేను ఒక మంచి పొలిటికల్ లీడర్ కావాలా, సమాజానికి సేవ చేస్తా, సమాజాన్ని గురించి ఆలోచిస్తా అనే ఆలోచన మీలో కలగాలి. లేదా మంచి టీచర్ అవుతా, మంచి లెక్చరర్ అవుతా అని చెప్పి డెసిషన్ తీసుకోండి. మీ మనస్తత్వాన్ని తగ్గట్టుగా మీరు ఆలోచించేయండి, మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. నేను చెప్తున్నా, అనేక మంది విద్యార్థులకి, తుంటరిగా ఉండే విద్యార్థులకి అనేక సార్లు కొన్ని సూచనలు, సలహాలు, కౌన్సిలింగ్ ఇచ్చా. ఈ రోజు నంబర్ వన్ పొజిషన్ లో ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఏదో ఒక విధంగా సక్సెస్ అవుతారు. చదువు వస్తేనే కాదు, చదువు రాకపోయినా కూడా విజయం సాధించవచ్చు. చదువు ఒకటే కొలమానం కాదు, చదువు త్రినేత్రం. రెండు కళ్ళే కాదు, మూడో నేత్రం ఉంటుంది, మనోనేత్రం. ఆ మనోనేత్రమే విద్య. విద్య ద్వారానే నిరుద్యోగ నిర్మూలన చేయొచ్చు, విద్య ద్వారానే మీ కుటుంబాన్ని సుభిక్షంగా స్థానానికి చేసుకొని రావచ్చు. నేను ఒక పేదరికంలో పుట్టా, ఈ రోజు నెంబర్ వన్ పొజిషన్ లో ఉన్నానంటే చదువే. చదువు ద్వారానే సక్సెస్ అవ్వచ్చు. మనం చదువుకుంటే ఎక్కడైనా ఈ ప్రపంచంలో బతకచ్చు, ప్రపంచ దేశాలు తిరగచ్చు, అనేక రకాల సంస్కృతులు చూడొచ్చు, అనేక రకాలైన సాంప్రదాయాలు చూడొచ్చు. ప్రతి ఒక్కరిని గౌరవించు, గౌరవించడమే నేర్పించాలి మనం. మనం ఉండాలి. కాబట్టి పెద్ద చిన్న గురువు దైవం నాలుగే.